అయితే ఇక నేడు సెక్రటరియట్ ముట్టడి నిరుద్యోగులకు సంబంధించినటువంటి కార్యక్రమం జరగబోతుంది. అయితే దీనికి కూడా అందరూ కూడా నిరుద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఇక్కడ పెద్ద సంఖ్యలో కదులుతున్న నిరుద్యోగులు, కట్టడికి భారీగా పోలీసుల మోహరింపు, సచివాలయం దారుల్లో భారీ బందోబస్తు, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు. ఉస్మానియాలో మళ్లీ పోలీసుల దౌర్జన్యం, తెల్లవారుజామునే హాస్టల్లోకి చొరబాటు, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో శనివారం రాత్రంతా పాటలు నినాదాలతో ఆందోళన, ఆదివారం అదుపులోకి స్టేషన్లకు తరలింపు, దిల్సుఖ్ నగర్ను చుట్టుముట్టిన బలగాలు, అభ్యర్థులు రోడ్లపైకి రాకుండా కట్టుదిట్టం. అయితే ఎక్కడ చూసినా దీనికి సంబంధించి ఖచ్చితంగా సెక్రటరియట్ను ముట్టడించాలి.
అవును.
నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధ ఏదైతుందో అది ప్రభుత్వం పట్టించుకుంటలేదు కాబట్టి ఖచ్చితంగా మేము సెక్రటరియట్ను ముట్టడిస్తాం, రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గొచ్చేలాగా మేము చేస్తామని చెప్పి నిరుద్యోగులందరూ కూడా ఏకమవుతున్నారు. అయితే ఏకమవుతున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే చెల్లా చెదురు చేయాలి, వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయాలి అని చెప్పి పోలీసులతో సహా వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొట్టిస్తున్నారు, లాఠీ చార్జ్ చేయిస్తున్నారు, దెబ్బలు పడుతున్నాయి నిరుద్యోగులకు.
అవును.
రెండోది ఆగమాగం, ఎవరిని ఎక్కడ బంధించాలో అక్కడ బంధింపజేస్తుర్రు, పోలీస్ స్టేషన్లకు తరలింపజేస్తుర్రు.
అది మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్ట పోలీసు వ్యవస్థ కూడా మౌఖిక ఆదేశాలు, ఎందుకంటే దానికి లెక్కలేదు అతలేదు, ఎందుకంటే నోటి మాటలు వాళ్ళు అనుసరిస్తారు.
అంతే అంతే.
మరి అది ఏం పద్ధతితో ఏం ద్రోహం చేసిన వాళ్ళు?
ఇక ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాడు పొట్టు పొట్టు కొడుతుర్రు. ఇక్కడ రిపోర్టర్లను చూస్తలేరు, కెమెరామెన్లను చూస్తలేరు, వార్తలు కవర్ చేయనిపోయినటువంటి మీడియా మీద కూడా దాడి చేస్తారు.
అది అసలు
ఇక ఇది న్యాయమా? ఇది ప్రజాస్వామ్యమేనా? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే భావస్వేచ్ఛ ప్రకటన ఉండాలి.
అది ఉండాలా?
మన కడుపు మండుతుందంటే కడుపు మండుతుందని చెప్పుకునేటువంటి ఒక స్వేచ్ఛ ఉండాలి. ఓర్ని అమ్మ, అంతేగాని నేను పరిపాలిస్తున్నప్పుడు ఇవన్నీ ఉండొద్దు, కడుపులో మంటుంటే నీకు నువ్వు చావురా బై అన్నట్టుగా ఇది ఎంత నియంత పాలన, నియంత పాలన ఇది.
నియంత పాలనే ఇది వాస్తవం. ఇప్పుడు హోమ్ మినిస్టరు, విద్యాశాఖ మంత్రి లేకుండా ఇంకా 6 శాఖలు భర్తీ చేయకుండా చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నియంత పాలనే, నియంత పాలన.
నియంత పాలనే, మొత్తం నియంత పాలన. నీ నీతి లేని పాలనకు ఖచ్చితంగా నిరుద్యోగులు, ప్రజలు ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పి తీరుతారు.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, చూస్తారు చూస్తారు.
అప్పుడు చూద్దాం, అప్పుడు చూపిస్తారుగా. అర్థమైందా? నియంత పాలన, నీతి లేని పాలన, దుర్మార్గ పాలన అవన్నీ అయితే నిరుద్యోగులను ఎప్పుడు కూడా నిరుద్యోగుల ఉసురు ఆ ఒక్క నిరుద్యోగికే కాదు, వాళ్ళ కుటుంబం మొత్తం తగులుతుంది ఉసురు.
అవును
ఎందుకంటే నా కొడుకో నా బిడ్డకో ఉద్యోగం వస్తుందని బాధపడతారు.
అన్న, అంతే కదా. మేడిగడ్డ నీళ్ళు ఇవ్వచ్చు. బరాజ్లో 40,000 క్యూసెక్ల నీటి ప్రవాహం, ప్రస్తుతం 4 మోటార్లు నడపొచ్చు. ప్రాజెక్టు నింపిన రైతాంగాన్ని ఆదుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టింపులో పోకుండా వెంటనే మోటార్లు ప్రారంభించాలని హరీష్ రావు అంటున్నారు. మరో రైతు బలవన్ మరణం, పెట్టుబడుల కోసం 4 లక్షల అప్పు, దిగుబడి రాక అప్పు తీరక మనస్తాపం, పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. అయ్యో.